ఫ్రెండ్స్, ఈరోజు మనము ఇంటిజర్స్ అనే చాప్టర్ గురించి, అదేవిధంగా దాని యొక్క ప్రాపర్టీస్, ఇంటిజర్స్ ఏ విధంగా ఉంటాయి అవన్నీ మనము ఈ వీడియోలో చూద్దాం. మనకి ఇంటిజర్స్ ఎప్పటికైనా మనం చూసినట్లయితే ప్లస్ నెంబర్స్ ఉంటాయి, మైనస్ నెంబర్స్ ఉంటాయి, అదేవిధంగా మనకు జీరో కూడా ఉంటుంది. సరే, అవి రాసి చూద్దాం. ఫస్ట్ జీరో అనుకుంటే 1 2 3 4 అట్లా ఎన్నైనా ఉంటాయి. ఇట్లా లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే -1 -2 -3 -4 ఇట్లా కంటిన్యూగా ఉంటాయి. ఈ విధంగా ఉంటే ఇట్లా ఎన్నైనా ఉండొచ్చు. ఈ మొత్తాన్ని మనము ఇంటిజర్స్ అని అంటాం. ఈ ఇంటిజర్స్లో ఎప్పటికైనా లెఫ్ట్ సైడ్కి పోయే కొద్దీ వాల్యూ తగ్గుతుంది, రైట్ సైడ్కి పోయే కొద్దీ వాల్యూ అనేది పెరుగుతూ ఉంది. ఏ నెంబర్స్లో అయినా అంతే, లెఫ్ట్ సైడ్ పోయే కొద్దీ నెంబర్స్ దాని యొక్క వాల్యూ తగ్గుతుంది, రైట్ సైడ్ పోయే కొద్దీ దాని యొక్క వాల్యూ అనేది పెరుగుతూ ఉంది. మరి ఇంటిజర్స్ యొక్క ప్రాపర్టీస్ అనేటి మనము ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ చూసినట్లయితే క్లోజర్ అండర్ అడిషన్. ఫస్ట్ అనేది క్లోజర్ ప్రాపర్టీ, అడిషన్లో క్లోజర్ ప్రాపర్టీ. దీన్ని తెలుగులో సమృద్ధ ధర్మం అని అంటారు. మనం ఎప్పటికైనా నెంబర్స్ అనేవి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇంటిజర్స్ అనేవి వాటిల్లో 0 ఉంటాయి, ప్లస్ నెంబర్స్ ఉంటాయి, మైనస్ నెంబర్స్ ఉంటాయి. మరి ఇప్పుడు ఫస్ట్ కండిషన్ ఏంది, దీని యొక్క క్లోజర్ అండర్ అడిషన్ అంటే కూడి మనం అడిషన్ చేసేటప్పుడు ఏవైనా రెండు ఇంటిజర్స్ తీసుకొని అడిషన్ చేస్తే వచ్చే రిజల్ట్ కూడా మనకు ఇంటిజరే కావాలి, దాన్నే మనము క్లోజర్ అని అంటాం. అది అడిషన్లో ఒకసారి మనం చూద్దాం. ఫస్ట్ లెక్క చూసినట్లయితే మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ 17 30 23 తీసుకున్నారు. ఈ 17 23 రెండు అడిషన్ చేస్తే 40 వస్తుంది. ఈ 40 అనేది మనకు మనం ఇంటిజర్స్లో ఉంటుంది, ఎందుకంటే ప్లస్ 40 కాబట్టి అది మనకు క్లోజర్ ప్రాపర్టీ అనేది వర్తించింది. సెకండ్ చూడండి, -10 + 3. -10 + 3 అంటే మనకు ఫైనల్ రిజల్ట్ ఏమొస్తుంది, -7 వస్తుంది. ఎందుకంటే ఇది ప్లస్ ఇది మైనస్ కాబట్టి తీసేస్తే -7. ఈ -7 అనేది మనకు దేంట్లో ఉంటుంది, ఇంటిజర్స్లో ఉంటుంది. మైనస్ నెంబర్స్ కూడా ఉంటాయి అని చెప్పినాం కాబట్టి ఇంటిజర్స్లో ఈ -7 ఉంటుంది కాబట్టి ఇది కూడా మనకు క్లోజర్ ప్రాపర్టీ అనేది అడిషన్లో మనకు యాక్సెప్ట్ అయింది. ఆ విధంగా నెక్స్ట్ మనం ఇంకొక లెక్క ఇంకోటి చూద్దాం. ఇప్పుడు ఫోర్త్ వన్ చూద్దాం. చూడండి, ఈ ఫోర్త్ వన్ చూసినట్లే 19 + -21 -25, దాని రిజల్ట్ -6 వస్తుంది. మరి -6 కూడా మనకు ఈ ఇంటిజర్స్లో ఉంటుంది, మైనస్ నెంబర్ కాబట్టి. అంటే ఇది కూడా క్లోజర్ ప్రాపర్టీ అనేది వర్తించింది. అంటే ఏవైనా రెండు ఇంటిజర్స్ తీసుకుంటే అవి ఖచ్చితంగా దాని యొక్క అడిషన్ వచ్చిన తర్వాత దాని రిజల్ట్ కూడా ఖచ్చితంగా మనకు ఇంటిజర్స్లోనే ఉంటుంది. కాబట్టి దాన్ని మనము క్లోజర్ ప్రాపర్టీ అనేది అడిషన్స్ పరంగా ఖచ్చితంగా పాటించింది అనేది మనకు క్లియర్ అవుతుంది. అంటే ఈ కండిషన్ నియమం అనేది, ఈ క్లోజర్ ప్రాపర్టీ అనేది ఈ ఇంటిజర్స్లో అడిషన్స్ వైపుగా మనకు యాక్సెప్ట్ అవుతుంది.